సంస్కృత సుభాషితం అనువాద పద్యం 338. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సుజనో నయాతి వైరం పరహిత బుద్ధిర్వినాశకాలేపి ఛేదేపి చందన తరుః సురభయతి ముఖం కుఠారస్య. భావం: ఇతరులకు మంచి జరగాలని కోరుకునే మంచి మనస్కుడు తనకు చేటు కలిగే సమయంలో కూడా ద్వేషం చూపడు. చందనపు చెట్టును నరికినప్పటికీ అది ఆ గొడ్డలికి సువాసనను ఇస్తుంది కదా. పరుల మంచిని కోరెడు నరుడెపుడును తనకు చేటైన ద్వేషమున్ మనసు గొనడు. చందనపు చెట్టును నరికి చంపిన నది ఇనుప గొడ్డలికి సువాసననిచ్చును గదా. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.